ఓం నమ శివాయ ఛానల్ కు స్వాగతం అండి అందరికి నమస్కారం అండి ఈరోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పదిహేడవ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మిథున రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్ వల్ల మీకు సాయంత్రం ఐదు గంటల్లోపు ఒక ఫోన్ కాల్ వస్తుంది ఆ ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుంది అయితే ఎటువంటి వార్త మీరు వినబోతున్నారు రిసీవ్ చేసుకోబోతున్నారు అది మీకు గుడ్ న్యూసా లేదా బ్యాడ్ న్యూసా అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూలతలు ఎటువంటి ప్రతికూలతలు ఫలితాలు మీ యొక్క మిథున రాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి వీరికి ఏం చేయాలి ఎటువంటి దేవారాధన మేలు చేస్తుంది పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం వీడియోలోకి వెళ్లే ముందు మా నంబర్ వన్ వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుగా ఇల్లమ్మ తల్లి ఆశీషులతో జ్యోతిష్యం చెప్పబడును శ్రీ పురుష వశీకరణ చేయబడును గుప్త నిధులు వెలికి తీయబడును భార్యాభర్తల సమస్యలు వ్యాపారంలో నష్టం రావడం ప్రేమ సమస్యలు డబ్బు సమస్యలు కుటుంబ ఆర్థిక సమస్యలు అనుకున్న పనులు కాకపోవడం సంతానం పెళ్లి సమస్యలు కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును గురువు గారి ఫోన్ నంబర్ నైన్ ఫైవ్ వన్ ఫైవ్ ఫోర్ డబల్ సిక్స్ సెవెన్ వన్ ఎయిట్ నమ్మకంతో కాల్ చేయండి మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి ఏమిటంటే ఇది వరకు చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల ప్లేట్స్ని క్లిక్ చేయండి అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది ఇక మీకు వస్తూ ఉంటుంది ఇక వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వరకు చూస్తేనే మేము చెప్తున్నాం అన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి మీ ఫలాల గురించి తెలుసుకోండి మీ జాతకం గురించి ఇక వివరాల్లోకి వెళ్తే గనక వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక ఇక మిథున రాశి వ్యక్తులు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు అలాగే మేలు చేసిన వ్యక్తులు ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది మంచి చెడులు ఆలోచించిన తర్వాతనే కార్య సాధన కూడా చేస్తారు అలాగే మిథున రాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ భారమైన కుటుంబ బాధ్యతలు అయినప్పటికీ వీరి యొక్క పరిస్థితులు ప్రభావాన్ని అర్థం చేసుకునే ముందుకు సాగుతూ ఉంటారు వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వివరించే స్వభావం అనేది ఈ యొక్క మిథున రాశి వ్యక్తుల్లో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది అలాగే చురుకు స్వభావంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పదిహేడవ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దిన ఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటలలోపు మీ యొక్క బంధువుల్లో ఒకరి నుండి ఫోన్ కాల్ అయితే రిసీవ్ చేసుకుంటారు ఆ ఫోన్ కాల్ వల్ల మీ కుటుంబ సభ్యుల్లో మీకున్నటువంటి విభేదాలు దూరం అవుతాయి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అంటే చాలా కాలం వారితో విభేదాల కారణంగా మీరు దూరంగా ఉంటున్నారు అటువంటి వారు అనేది మీకు దగ్గర అవుతారు ఆ ఫోన్ కాల్ చేస్తారు ఆ ఫోన్ కాల్ ద్వారా అనేది మీ దగ్గర అవుతారు మీరు రియలైజ్ అవుతారు మీ కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకొని వారిని అర్థం చేసుకొని మీ యొక్క బంధువులను కాపాడుకునే ప్రయత్నం అయితే చేస్తారు ఊహించని సంఘటన ఈ రోజు సాయంత్రం ఐదు గంటలలోపు ఏ సమయంలో అయినా సరే జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి మిగిలిన అంశాలు మిథున రాశి వ్యక్తులకు మిశ్రమంగా ఉన్నాయి సో ఈ రోజు తినపులాల ప్రకారం చాలా రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివాదేవారాధన మేలు చేసింది విష్ణు సహస్ర పారాయణం మేలు చేసింది అలాగే శుభ ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి సాలను హనుమానానికి సమర్పించండి మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి అపారమైన పుణ్య ఫలితాన్ని కూడా ఖచ్చితంగా పొందుకుంటారండి సో చూసారు కదండి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి